బ్యాచిలర్స్ అయినా బిగినర్స్ అయినా క్విక్గా, ఈజీగా, టేస్టీగా, సింపుల్గా చేసుకునేలాగా ప్రాసెస్ అనేది ఈజీగా ఉంది. మీరు ట్రై. హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ లంచ్ ప్రిపరేషన్ వచ్చేసి నేను రసం అండ్ దొండకాయ ఫ్రై చేసి చూపించబోతున్నాను. ముందుగా మనం రసం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. టొమాటో రసం చేస్తున్నాను. వన్ స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ మిరియాలు అండ్ కరివేపాకు, కొత్తిమీర, garlic pots, red chilli, rock salt. ఇందులోనే కొంచెం మనం కందిపప్పు వేసుకున్నామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఫైన్ పౌడర్లో మిక్సీ పట్టుకుందాం. ఇందులోనే ఇప్పుడు మనం టొమాటోస్ కూడా యాడ్ చేసుకుందాం. దీన్ని పేస్ట్లా మనం ఫైన్ పేస్ట్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. గిన్నె పెట్టి 3 to 4 spoons oil వేసుకుందాం. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు మనం పోపు దినుసులు వేసుకుందాం. ఆవాలు, జీరా, కరివేపాకు, కొత్తిమీర, క్రష్డ్ గార్లిక్, ఇంగువ. ఇప్పుడు టొమాటో పేస్ట్ వేసుకుందాం. పసుపు బాగా కలుపుకొని ఆ పేస్ట్ అంతా మనకి బాగా ఫ్రై అయ్యేలా కలుపుకోవాలి. అప్పుడే మనకి టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఈ పేస్ట్ అనేది మనకి బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం చింతపండు రసాన్ని యాడ్ చేసుకుందాం. తగినన్ని నీళ్లు పోసుకోవాలి. అవి బాగా బాయిల్ అవుతున్నప్పుడే మనం రసం పౌడర్ కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. సాల్ట్ అనేది మనం ఈ స్టేజ్లోనే చెక్ చేసుకొని అడ్జస్ట్ అయితే వేసుకోవచ్చు. ఇలా మనకి రసం అనేది రోలింగ్ బాయిల్ అయ్యిందాక మనం బాయిల్ చేసుకుందామంటే టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. టమోటో రసం అనేది టేస్ట్ అదిరిపోతుంది. రసం అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం దొండకాయ ఫ్రై రసం కాంబినేషన్ దొండకాయ ఫ్రై టేస్ట్ బాగుంటుంది. ఇవాళ మీకు నేను దొండకాయ ఫ్రై కూడా ఎలా చేయాలో చూపించబోతున్నాను. నేనైతే అరౌండ్ 300 గ్రామ్స్ అనేది దొండకాయ కట్ చేసి పెట్టుకున్నాను. ప్యాన్ అనేది హీట్ అయ్యాక మనం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుందాం.
ఆయిల్ అనేది హీట్ అయ్యాక మనం పోపు దినుసులు వేసుకుందాం. ఆయిల్ హీట్ అయింది, ఆవాలు వేసుకుందాం. ఇక్కడ కరివేపాకు, వెల్లుల్లిని కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకోండి. అవి ఫ్రై అవుతున్న స్టేజ్లోనే దొండకాయ ముక్కలను వేసుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్, లిడ్ క్లోజ్ చేసుకుంటూ కుక్ చేసుకుందాం. ఇప్పుడు లిడ్ ఓపెన్ చేసి మనం చూస్తాం. ఇలా ఓపెన్ చేస్తూ చూసుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి, లేదంటే మనకి మాడిపోతుంది. కొద్దిగా పసుపు యాడ్ చేసుకుందాం. ఇలా కవర్ చేస్తూ కుక్ చేస్తూ ఉండాలి, అప్పుడే ఈవెన్గా మనకి మొత్తం కుక్ అవుతుంది. ఈ స్టేజ్లో ఇప్పుడు చిల్లీ పౌడర్ వేసుకుందాం, ధనియా పౌడర్, జీరా పౌడర్, ఇప్పుడు కొంచెం పల్లి పౌడర్ వేసుకుందాం. అంతే అండి, ఫ్రై అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేద్దాం. అంతే అండి, టమోటో రసం దొండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. బ్యాచిలర్స్ అయినా బిగినర్స్ అయినా క్విక్గా, ఈజీగా, టేస్టీగా, సింపుల్గా చేసుకునేలాగా ప్రాసెస్ అనేది ఈజీగా ఉంది. మీరు ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో మర్చిపోకుండా నాకు కామెంట్ చేయండి. ఇలాంటి మంచి రెసిపీస్ మీకు ఇంకా కావాలి అనుకుంటే నా ఛానల్ని ఫాలో అయిపోండి. మరో మంచి రెసిపీతో నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటాను. Until then, bye bye.